Hi friends, welcome back Suma T V kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మన రెసిపీ వచ్చేసి sweet potato halwa. ఫస్ట్ అయితే మనం ఈ స్వీట్ పొటాటోని తీసుకోవాలి. మా నెల్లూరు సైడ్ అయితే వీటిని గన్సుగడ్డలు అంటారు. మా సైడ్ బొబ్బెల సైడ్ అయితే ఎర్ర దుంపలు అని అంటారు. మాకు ఎర్రగా ఉంటాయి కాబట్టి. ఇంకా వీటిని మంచిగా బాయిల్ చేసేసేయాలి. నేను ఆల్రెడీ బాయిల్ చేసేసాను. ఈ పొట్టు అనేది పీల్ చేసేసేయాలి. దీనిపైన పొట్టు అనేది పీల్ చేసేసి చిన్న చిన్న ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుని, లేదంటే ఇవి ఉడికిపోయాయి కాబట్టి మిక్సీ జార్లో వేసుకుని పేస్ట్గా చేసుకోవాలి. ఫస్ట్ అయితే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. కొద్దిగా నెయ్యి వేసుకొని మనం డ్రై ఫ్రూట్స్ ఏవి ఉంటే అవి ఫ్రై చేసి పక్కకు తీసుకోవాలి. నేను ఇక్కడ బాదం, జీడిపప్పు తీసుకున్నాను. వీటిని ఫ్రై చేసి పక్కకు తీసుకుందాం. డ్రై ఫ్రూట్స్ తీసేసిన తర్వాత అదే నెయ్యిలో ఇంకా వన్ కప్పు బెల్లం వేసుకోవాలి. కొద్దిగా వాటర్ కూడా వేసుకొని మనకి ఇది పాకం ఏం రావక్కర్లేదు, బెల్లం అంతా కరిగితే సరిపోతుంది. ఇలా బెల్లం అంతా కూడా కరిగిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత దీన్ని వడకట్టుకుందాం. ఎటువంటి డస్ట్ లేకుండా బెల్లంలో కొద్దిగా నలకలు అనేవి ఉంటాయి కదా, చూడండి ఇట్లా నలకలు అవేవి లేకుండా మనం వడకట్టేసుకుందాం. ఇప్పుడు వడకట్టుకున్న బెల్లాన్ని అదే ప్యాన్లోకి తీసేసుకోవాలి. తీసుకొని స్టవ్ ఆన్ చేయకండి. స్టవ్ ఆన్ చేయకుండానే మనం ఈ ప్రాసెస్ అనేది చేసుకోవాలి. ఫస్ట్ అయితే మనం ఇంకా గనుసుగడ్డల పేస్ట్ ఉంది కదా, స్వీట్ పొటాటో పేస్ట్ అంతా కూడా ఇందులో వేసుకోవాలి. ఇందులో ఒకవేళ అక్కడక్కడ గడ్డలు ఉంటే ఉన్నిచ్చేసేయండి, లేదు అంటే తీసేసేయండి. నాకు తొందర ఎక్కువ, ఒక్కొక్కసారి అవి పోతూ ఉంటాయి. ఈ స్వీట్ పొటాటో పేస్ట్ అంతా కూడా ఈ బెల్లంలో ఇలా కలిసిపోయేదాకా ఇలా కలుపుకోవాలి. కలుపుకున్నాక మాత్రమే, కంప్లీట్లీ కలిసిపోయినాక మాత్రమే మనం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇంకా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెట్టుకోండి. ఇలా ఉడుకుతునేటప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ ఉండాలి. halwa అన్ని తర్వాతే నెయ్యి కదా, సో మధ్య మధ్యలో మనం నెయ్యి వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. నెయ్యి అయితే కొంచెం ఎక్కువగానే పడుతుంది, ఇప్పుడే చెప్తున్నాను. నెయ్యి కొంచెం ఎక్కువే పడుతుంది. అండ్ నెయ్యి ఎంత బాగా వేస్తే మనకి అంత బాగుంటుంది halwa అనేది. మనకి మధ్య మధ్యలో నెయ్యి వేస్తూనే కలపాలి. కలుపుతూ ఉంటే మనకి డార్క్ బ్రౌన్ కలర్ అనేది వస్తుంది, దగ్గరగా వచ్చేస్తుంది. మనకి కొన్ని బెల్లాలు బట్టి కలర్ చేంజ్ అవుతూ కూడా ఉంటుంది. కొంతమందికి కొంచెం వైట్గా కూడా ఉండిపోద్ది. మరీ నేను డార్క్ బ్రౌన్ అని చెప్పలేను. సో అలా దగ్గరకు వచ్చే ప్యాన్కి అంటుకోకుండా వస్తే మాత్రం మనకి halwa ప్రిపేర్ అయిపోయినట్టే, రెడీ అయిపోయినట్టేని. మన ఈ గనిసిగడ్డల halwa సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఈ టైంలోనే గనిసిగడ్డలు దొరుకుతాయి కాబట్టి ట్రై చేయండి చేసుకోవడానికి.
ఇలా కొద్దిగా దగ్గరగా వచ్చింది కదా, ఇప్పుడు ఇలాచి పౌడర్ వేసుకోండి ఇందులోనే. ఇంకా కొంచెం నెయ్యి అయితే పడుతుంది, నాకు చాలా స్పూన్స్ నెయ్యి అయితే పడింది, ఇంకా పడుతుంది కూడా. మనకి ప్యాన్ కంటకుండా బాగా దగ్గరగా రావాలి, కలుపుతూనే ఉండాలి. డ్రై ఫ్రూట్స్ అయితే లాస్ట్లో వేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, ప్యాన్కి అయితే అంటుకోవటం లేదు, బాగా వచ్చేసింది. కలర్ కూడా మంచిగా చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. కిస్మిస్ ఉంటే కిస్మిస్ కూడా వేసుకోండి, నేనైతే ఇక్కడ వేయలేదు, మీ దగ్గర ఉన్నవి వేసుకోండి. ఇంకా ఇలా halwa చేసుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. halwa ఇష్టపడే వాళ్ళు అయితే అస్సలు విడిచిపెట్టరు, అంత బాగుంటుంది halwa. లాస్ట్లో మరి కొద్దిగా నెయ్యి వేసేసుకుందాం. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసుకుందాం, సర్వ్ చేసుకుందాం. మన గనిసిగడ్డల halwa రెడీ అయిపోయింది కదా. ఇంకొక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. అండ్ చాలా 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 బాగుంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే ఇవి గనిసిగడ్డలు అంటారు కదా, మీ సైడ్ ఏమంటారో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please friends, more videos subscribe.